అందరికీ నమస్కారం. భారత్లో మళ్ళీ మరొక న్యూస్ సంచలనానికి కేంద్రంగా మారనుంది. అదేదో పేరుతో బంగాళాఖాతంలో వాయుగుండం మొదలైంది, 7 రోజుల్లో తీరం దాటుతుంది అన్నట్టు ఒక న్యూస్ సంచలనం సృష్టించడానికి సిద్ధంగా ఉంది. ఆ న్యూస్ ఏమిటంటే CAA. అయోధ్యలో రామ మందిరం ప్రారంభించబడింది. ఇక రాబోయే 7 రోజుల్లో దేశవ్యాప్తంగా CAA అమలు చేయబడుతుంది. ఇది నేను ఇస్తున్న గ్యారంటీ. వెస్ట్ బెంగాల్లోనే కాదు, భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ CAAని అమలు చేయబోతున్నాం, అది కూడా ఒక్క వారం రోజుల్లోనే అని shanthanu thakur ప్రకటించారు. దడాల్మంటూ ఈ బాంబును పేల్చిన shanthanu thakur బీజేపీకి చెందిన ఎంపీ. వెస్ట్ బెంగాల్ బన్గావ్ నుండి ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. కేంద్రంలో ministry of ports, shipping and waterways మినిస్టర్గా పదవిలో కొనసాగుతూ ఉన్నారు. ఈ వీడియోలో CAA అంటే ఏమిటి, ఇది సంచలనాలకు కేంద్రంగా ఎలా అవుతుంది, shanthanu thakur ఎవరు, ఎందుకలా ప్రకటించారు అన్న విషయాలను గురించి చూద్దాం. CAA అంటే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. పొరుగు దేశాలలో హింసించబడి భారత్కి వలసలుగా వచ్చి జీవిస్తున్న 6 రకాల మతాలకు చెందిన వారికి భారతదేశం పౌరసత్వాన్ని ఇచ్చేందుకు తెచ్చిన సవరణ చట్టమే CAA. అయితే ఏమిటి ఇది సంచలనం ఎందుకు అవుతుంది అంటే ఇందులో కొన్ని ట్విస్టులు ఉన్నాయండి. 6 మతాల వారికి సిటిజన్షిప్ ఇచ్చేందుకు ఈ సవరణ అన్నారు కదా. ఈ 6 మతాలు ఏవి అంటే హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు లేదా క్రిస్టియన్స్. వీరికి మాత్రమే సిటిజన్షిప్ ఇవ్వబడుతుంది. మీరు ఇక్కడ స్పష్టంగా గమనించే ఉంటారు. అదేమిటంటే ఈ 6 మతాలలో ఇస్లాం మతస్థులను మెన్షన్ చేయలేదు అని. ముస్లింలను చేర్చకపోవడం ప్రత్యర్థులకు, ప్రతిపక్షాలకు ఇందా తీసుకో అని దేశమంతా అంటించండి అని నిప్పును చేతికించినట్టే అయింది. బీజేపీ ప్రభుత్వం డిసెంబర్ 12, 2019న CAA బిల్లుని ఆమోదింపజేసింది. దీని ప్రకారం 1955 నాటి పౌరసత్వ చట్టాన్ని సవరిస్తూ 2014 లోపు ఎవరైతే భారత్లో వలసలుగా వచ్చి జీవిస్తూ ఉన్నారో వారికి పౌరసత్వం ఇవ్వబడుతుంది. ఇది కూడా ముస్లింలు లేని 6 మతాలకు. ఇది CAA యొక్క ఉద్దేశం. సందు దొరికితే చాలు రోడ్డెక్కి నిరసనలు చేయడానికి ప్రతిపక్షాలు, ప్రత్యర్థులు ముంగాళ్లపైన రెడీగా ఉంటారు కదా. ఇక ఈ అమెండ్మెంట్ యాక్ట్పై నిరసనలను ప్రారంభించారు. అస్సాంలో మొదలైన ఈ నిరసనలు ఢిల్లీ, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్, త్రిపురలకు శరవేగంగా పాకి ఆ తర్వాత దేశం అంతటా విస్తరించాయి. విస్తరించకపోతే ఆశ్చర్యం కానీ విస్తరిస్తే ఆశ్చర్యం ఏముందండి. బీజేపీకి ప్రతిపక్షం అయితే ఉండనే ఉంది. ముస్లిం సంఘాల రూపంలో ప్రత్యర్థులకు కూడా దేశం నిండా కరువు లేదు కదా. దాంతో నిరసనలు తీవ్రంగా చెలరేగాయి. దేశమంతా పెట్రోల్ చల్లి అంటించినంతగా. అల్లర్లంటే అల్లాటప్ప అల్లర్లేం కాదండి బాబు. ఈ అల్లర్లు చాలా హింసాత్మకంగా సాగాయి. 65 మంది చనిపోయారు, 175 మంది గాయాల పాలయ్యారు, 3000 మంది అరెస్ట్ అయ్యారు. 2019 డిసెంబర్ 19వ తేదీన మొదలైన నిరసనలు మార్చి 2023వ తేదీన ఐక్యరాజ్య సమితి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసేదాకా కొనసాగాయంటే అర్థం చేసుకోండి ఏ లెవెల్లో నిరసనలను కంటిన్యూగా కొనసాగించారో దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది. ఏమీ లేని చోట వెంపలి మొక్కే మహావృక్షం అయినట్టు బీజేపీని సమస్యాత్మకం చేయడానికి ఏమీ దొరక్క విచారంలో మునిగిపోతూ ఉన్న ప్రత్యర్థులకు, ప్రతిపక్షాలకు ఇది ఒక సందుగా దొరికింది. ఒక ఆయుధంగా దీనిని వారు మార్చుకున్నారు. ఇంకేం దొరికిందబ్బా అని దానిని 3-4 నెలలు లాగారు. అక్కడికి ఆ టాపిక్ పాతబడింది. ఇంత గొడవలోనూ 1444 మందికి బీజేపీ పౌరసత్వం తాను అనుకున్నట్టే ఇచ్చింది కూడా. బీజేపీని దాని అనుబంధ సంస్థ ఆర్ఎస్ఎస్, విహెచ్పి మొదలైన సంస్థలను తక్కువ అంచనా వేయకూడదు. ఇవి మోస్ట్ డేంజరస్. అయితే మనకు డేంజరస్ కాదు, ప్రత్యర్థులకు డేంజరస్. తమ దేశం కోసం, తమ దేశ ప్రజల కోసం వారు ఏదైనా చేస్తారు, ఎంతకైనా తెగిస్తారు. కాస్త లేట్ అయినా ఓపిక పడతారు, కాస్త కాదు ఓ శతాబ్దం అయినా ఓపిక పడతారు. కానీ తమ నిశ్చయాన్ని మాత్రం విడవరు. కావాలంటే మీరు ఒకసారి చూడండి, ఆర్ఎస్ఎస్లో, బీజేపీలో, విహెచ్పి మొదలైన వాటిల్లో ఎంతమంది బ్రహ్మచారులుగా ఉంటూ హిందూ సమాజం కోసం, దేశం కోసం త్యాగాలు చేస్తూ పోరాడుతున్నారో మీకే తెలుస్తుంది. వారు ఒక అడుగు వెనక్కు వేస్తారు కానీ తర్వాత 4 అడుగులు జంపు చేసి ముందుకు దూకుతారు. నేనేదో బీజేపీకి బాకా ఊదటం లేదు, వారి చరిత్ర చూడండి, తెలుస్తుంది. వారెక్కడ వదిలిపెడతారండి బాబు. దేశంలోని హిందువులనే కాదు, ప్రపంచంలోని ఏ మూలన ఉన్న హిందువులను అయినా కాపాడాలనే వారు చూస్తారు. అందుకే మళ్ళీ సిఏఏని రగిలించారు బెంగాల్ ఎంపీ shanthanu thakur గారు. CAA ప్రకారం హిందువుల నుండి జైనుల దాకా 5 మతాల వారిని అందరినీ హిందూ కమ్యూనిటీలుగానే పరిగణించవచ్చు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు కూడా దశావతారాల్లో ఒకడని హిందువులు విశ్వసిస్తూ ఉంటారు కదా. క్రిస్టియన్స్ మాత్రం వేరు. ఇక్కడ బీజేపీ లాజిక్ ఏమిటంటే ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, పాకిస్తాన్లు కంప్లీట్గా ముస్లిం రాజ్యాలు, ఇందులో సందేహం లేదు కదా. అంతకు క్రితం ఈ దేశాల్లో జీవించిన ఈ 6 మతాల వారు తీవ్రమైన హింసను అక్కడ ఎదుర్కొన్నారు. ఆ హింసను భరించలేక వారు భారత్కి వలసలుగా వచ్చారు. అలాంటి వారికి సిటిజన్షిప్ ఇస్తామంటున్నాం. ఇక క్రిస్టియన్స్ అంటారా, వారెవరు? ఇంగ్లాండు, ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, యుఎస్ల నుండి వచ్చిన తెల్లతోలు ప్రజలు కాదు కదా. ఇక్కడి ప్రజలే మతం మారిన ప్రజలు వీరు. కాబట్టి వీరిని ఇక్కడి వారిగానే భావించవచ్చు. కాబట్టి వీరందరికీ కూడా సిటిజన్షిప్ ఇస్తాం అన్నది మా లాజిక్ అంటూ బీజేపీ చెప్పింది. సరే, నీ లాజిక్ బాగానే ఉంది కానీ ముస్లింలు ఎవరు? వీరు కూడా పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుండి వచ్చిన వారే కదా. అలా వచ్చిన వారికి ఎందుకు ఇవ్వరు అన్నది ప్రతిపక్షం ఆక్రోశం. ఓరి నాయనా, మేం చెబుతున్న 6 మతాల వారికి భారత్ కాక వేరొక దారి ఏమైనా ఉందా చెప్పండి? చెప్పండి కాదు, ఉంటే చూపించండి. ప్రపంచంలో ఒకే ఒక్క పెద్ద హిందూ దేశం భారత్. మరి హిందువులను హిందూ దేశం ఆదుకోకుండా ఎలా ఉంటుంది? ఇక మీ ముస్లింలు అంటారా? ముస్లింలకు ఎన్ని దేశాలున్నాయండి చుట్టూ? Pakistan, Bangladesh, Afghanistan, Iran, Iraq, Syria, Lebanon, Yemen, Saudi, Turkey, Egypt, ఇటు ఈస్ట్ వైపు చూస్తే మయన్మార్, ఇండోనేషియా, ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. ముస్లిం కంట్రీస్ వరల్డ్ వైడ్గా చాలా ఉన్నాయి. పైగా ముస్లిం ముస్లిం భాయ్ భాయ్ అంటారు. ఇండియాలోని ముస్లింలు చాలామంది పాకిస్తాన్ అంటే పడిచేస్తారు. ఇందువలన తెలియజేసేది ఏమిటంటే ముస్లింలకు వెళ్ళి జీవించడానికి చాలా దేశాలున్నాయి. హ్యాపీగా వెళ్ళొచ్చు, వారి సోదర ముస్లిం దేశాలలో కాలరెగిరేసి బతకొచ్చు. మరి పాపం ఈ ఆరు మతాల వారు ఎక్కడికి వెళతారండి బాబు? వీరికి భారత్ ఒక్కటే దిక్కు కదా, అందుకని వీరికి ఇస్తున్నాం, మా లాజిక్లో న్యాయం ఉంది కదా అంటుంది బీజేపీ. ఇక ఈ లెక్కలు చూడండి. 1947లో పాకిస్తాన్ విడిపోయినప్పుడు పాకిస్తాన్లో 20.5% మంది హిందువులు ఉండేవారు. 1998 నాటికి ఇది ఎంతకు చేరిందో తెలుసా? 1.6%కి చేరింది. ప్రస్తుతం సుమారు 40 లక్షల మంది మాత్రమే పాకిస్తాన్లో మిగిలారు. మిగతా వారంతా ఏమయ్యారు? ఎంత పెద్ద హోలోకాస్ట్, ఎంత భారీ స్థాయి మత మార్పిడి, ఏ లెవెల్ వలసలు జరిగి ఉండవచ్చో ఈ అంకెలను చూస్తే అర్థమవడం లేదా? ఇక మిగతా 5 మతాల గురించి అయితే అడక్కండి. హిందువుల పర్సెంట్తో పాటు వీరు కూడా ఆ దేశంలో అడుగంటిపోయారు. ఇక ఆఫ్ఘనిస్తాన్లో 1970 ప్రాంతంలో 2,80,000 మంది హిందువులు ఉండేవారు. మరి ఇప్పుడు ఎంతమంది ఉన్నారో తెలుసా? 1000 మంది మాత్రమే ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈ 3 ముస్లిం దేశాల్లో, ఇలాంటి ముస్లిం దేశాల్లో ఇతర మతాల వారు బతికే ఛాయిస్ ఉందంటారా? అలా వెళ్ళి బతికే దమ్ము ఉంటుందా మనలాంటి వారికి ఎవరికైనా? సో అందుకే అక్కడ హింసించబడి బతుకు జీవుడా అని వచ్చిన వారికి మేము సిటిజన్షిప్ ఇస్తున్నాం. అది కూడా ఇక్కడ వచ్చి 11 సంవత్సరాలు స్థిరపడి జీవించిన వారికి మాత్రమే. ముస్లింలకెందుకు, రోహింగ్యాలకెందుకు? చుట్టూ దేశాలన్నీ వారి చుట్టాలే కదా. బాయ్ అంటే బాయ్ అంటూ వెళ్ళి కలిసి ఉండండి అన్నది భారతదేశపు బీజేపీ ప్రభుత్వ విధానం. ఇందులో చాలా ట్విస్టులు ఉన్నాయనుకోండి. ముస్లిం మైగ్రెంట్స్కి సిటిజన్షిప్ ఇవ్వాలంటే ఎలా ఉంటుందో తెలుసా? బంగ్లాదేశ్ నుండి వచ్చిన వలసదారులే 15 మిలియన్లు ఉంటారు. ఇది కూడా 2000వ సంవత్సరం నాటికే. ఇక వీరందరికీ సిటిజన్షిప్ ఇస్తే మనం తారు డిజర్ట్కో లేదంటే సైబీరియా డిజర్ట్కో పారిపోవాల్సే ఉంటుంది. తర్వాత ప్రతి సంవత్సరం 3 లక్షల మంది చొరబడుతూనే ఉన్నారట భారత్లోకి. ఒక్క బెంగాలులోనే 5.7 మిలియన్ బంగ్లాదేశ్ ముస్లింలు ఉన్నారంటే అబద్ధం కాదు. అందుకే అక్కడ అక్క దీది ముస్లింల రాగాలాపన చేస్తూ ఉంటుంది. ఈ వలసదారులకు సిటిజన్షిప్ లేదు గాని ఓటు హక్కు మాత్రం ఉంది. అందుకని వీరి ఓట్లు గంపగుత్తగా దీదీకే పడతాయి కాబట్టి అక్కయ్య ముస్లిం పాట మార్చే మాటే పట్టించుకోదు. హిందువులకు అపోజిట్ కామెంట్ చేస్తుంది గాని పొరపాటున కూడా వీరికి అపోజిట్గా మాట్లాడదు. రాజకీయం వారికి భలే రంజుగా ఉంటుంది. అందులో దిగాక నీవాడు నావాడు అనేది లేదు. నాకు ఓటు వేసేవాడు నీకు ఓటేసేవాడు అనేది ఒక్కటే లెక్క. ఇప్పుడు ఏంటంటే 2024లో ఎంపీ ఎలక్షన్స్ అంటే జనరల్ ఎలక్షన్స్ జరగనున్నాయి. మరి ఈ ఎలక్షన్స్లో బీజేపీ 400+ సీట్స్ని సాధిస్తామని ప్రకటించింది. ముందే అనుకున్నట్టు బీజేపీ అండ్ పరివారం ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ అని తెలుసుకోవాలి. వారు వదిలిపెట్టరు. సామదాన భేద దండోపాయాలు అన్నింటినీ ప్రయోగిస్తారు. కుందేలులా పరిగెడతారు, గొంగలి పురుగులా మురుచుకుంటారు, బెబ్బులిలా గాండ్రిస్తారు.
ఇందుకోసం వారు ఒక మహా వ్యవస్థను నిర్మించుకున్నారు. అందుకే వెస్ట్ బెంగాల్ ఎంపీ shanthanu thakur CAAని 7 రోజుల్లో దేశమంతటా అమలు చేస్తాం అన్న బాంబుని పేల్చాడు. అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే బీజేపీ వెస్ట్ బెంగాల్ని స్ట్రాంగ్గా టార్గెట్ చేస్తోంది. shanthanu thakur వెస్ట్ బెంగాల్లోని matua community కి చెందినవారు. మధువా పాపులేషన్ వెస్ట్ బెంగాల్లో 2 కోట్ల మందికి పైగా ఉంటారట. వీరు 70 అసెంబ్లీ స్థానాల్లో పెద్ద సంఖ్యలో ఉండి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. 40 స్థానాల్లో అయితే వీరే గెలుపును శాసిస్తారట కూడా. సో ఇక ఏ రాజకీయ కంపెనీ అయినా ఏం చేస్తుంది? వీరి చుట్టూ తిరుగుతూ వీరికి గాలం వేయాలని చూస్తుంది. అందులో విచిత్రం ఏముంది? అయితే ఇక్కడ ఫ్లాష్ పాయింట్ ఏమిటంటే వీరంతా బంగ్లా నుండి వచ్చిన వారు. వీరు CAA కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు CAA వారం రోజుల్లో అమలు చేస్తాం అని అంటే ఆకాశంలోని నీటికి ఎదురు చూసే తీతుల్లా ఉన్న వీరు ఏమవుతారు? తమకు లాభం ఎటు ఉంటే అటు వెళతారు. ఇది సహజమే కదా. శాంతను ఠాకూరే కాదు, 2019లో amith shah గారు కూడా ఇక్కడ పర్యటించినప్పుడు CAAని అమలు చేసి తీరుతామని హామీ ఇచ్చారు. మనం ముందే చెప్పుకున్నాం కదా, బీజేపీ తమ దేశం కోసం, తమ దేశ ప్రజల కోసం ఏమైనా చేస్తుంది. ఆట ఆడిస్తుంది, ఆడుతుంది, చాణక్యుడు లేచొచ్చినట్టుగా కథను నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా దీదీకి నిద్ర పట్టదు. మరిన్ని ముస్లిం కొత్త రాగాలు కనిపెట్టి సాధన చేయాల్సే ఉంటుంది. ఇదండి శాంతను కుమార్ గారు చెప్పిన CAA గురించి. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.